ఇప్పుడు నేను చెప్పిన నిజాన్ని వింటే మీరంతా నన్ను తిడతారు. అయినా పర్లేదు, నేను మాట్లాడతాను. నేను ఏ మతాన్ని తప్పు పట్టను, ఎవరి మతం వాళ్ళది, ఎవరి మతం మీద వాళ్ళకి గౌరవం ఉంటది. నేను ఒక హిందువుగా కేవలం హిందువులకి చెప్పిన మాట ఇది. నేను ఏ చరిత్రలో వినలేదు, ధర్మాలు తెలియదు, పురాతనాలు చూడలేదు, పుస్తకాలు చదవలేదు, కానీ నిజం తెలుసు. ఒక మనిషిగా పుట్టినాక మనకు ఆలోచన ఇచ్చినాడు కదా దేవుడు, ఆ ఆలోచనతో ఆలోచించిన నిజం తెలుసు. అంతా హుండీలో డబ్బులు వేస్తుంటారు కదా దేవుడు, కానీ దేవుడు తీసుకుంటున్నాడా? దేవుడికి డబ్బులతో ఏం అవసరం ఉంటదిరా? మనల్నే పుట్టించిన దేవుడికి మనం సృష్టించిన డబ్బులు ఇస్తున్నాం. నిన్నే పుట్టించిన వాడికి డబ్బులు పుట్టించడం ఒక లెక్క. పోన్లే, మీరేదో నమ్మకం మీద వేస్తున్నారు, కొంచెం డీప్ గా ఆలోచించండి. మన ప్రపంచాన్ని, ఈ గ్యాలక్సీని మొత్తాన్ని చూసేది మన దేవుడే అనుకుంటున్నాం. మన భూమిని ఒక్కటిని తీసుకుందాం. ఒక్కొక్క దేశం వాడు ఒక్కొక్క కరెన్సీని తెచ్చేసినాడు. మన ఇండియా వాడు రూపీస్ వేసాడు, రష్యా వాడు రూబల్ వేసాడు, అమెరికన్ వాడు డాలర్ వేసినాడు. దేవుడు డబ్బులు తీసుకున్నాడు అయితే ఇండియన్ రూపీ కంటే డాలర్ ఎక్కువ వాల్యూ, సో డాలర్ తీసుకుంటాడు. పోన్లే, అంతవరకు వద్దు, మన ఇండియాలోనే తీసుకో. పేదోడు రూపాయి వేస్తాడు, డబ్బున్నోడు కోటి రూపాయలు వేస్తాడు. అంటే డబ్బున్నోడు దేవుడు చూస్తాడా, పేదోడిని చూడ్డా? డబ్బు ఇస్తేనే చూసినోడు దేవుడు ఎందుకు అవుతాడు? ఏ పాపం చేయని ఒక్కొక్కరిని ఒక్కొక్కలా చూసినోడు దేవుడు ఎలా అవుతాడు? ఏం డబ్బు ఉంటే పాపాలు చేయట్లేదా? అట్లా ఇదంతా మాట్లాడితే నేను రోజంతా మాట్లాడుతా, కానీ నువ్వు వేసిన దేవుడు తినట్లేదు. నువ్వు వేసిన డబ్బుతో అక్కడ ఎన్నో రాజకీయాలు, ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి. ఈ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పు, దేవుడు డబ్బులు తీసుకుంటున్నాడా? డబ్బులు తీసుకున్నాడు అయితే నీకంటే డబ్బు ఇంటోనే బాగా చూస్తాడు, ఎందుకంటే వాడు ఎక్కువ వేస్తాడు. అదే డబ్బులు నువ్వు హుండీలు వేసి దెంగట్టకుండా ఒక పేదోడికి వేస్తే ఆ దేవుడు నిన్ను ఇంకా మంచిగా చూస్తాడు. చెప్తుంటారు కదా, మానవ సేవే మాధవ సేవ అని. అలాంటి పేదోడికి సాయం చేస్తే దేవుడికి సేవ చేసినోడు అవుతావేమో. గుడ్డిగా ఆలోచించి గొర్రెలా బతక్క, నిన్ను నువ్వు క్వశ్చన్ చెయ్యి, ఏది నిజమని.